Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ థర్టీ సెవెన్ న్యూస్.
కూటమి గవర్నమెంట్ ఏర్పడి ఇప్పుడు సంవత్సరం కావస్తుంది. సంవత్సరం రోజుల్లో మన ఆంధ్రప్రదేశ్లో ఏం డెవలప్ అయింది ఒకరు చెప్పగలరా?
కూటమి గవర్నమెంటు ఏర్పడి సంవత్సరం కావస్తుంది వాస్తవమే, కానీ అభివృద్ధి మటుకు శూన్యం. ఎందుకన్నానంటే ఆ మాట, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్లో పుట్టడం ఆంధ్రప్రదేశ్ ప్రజలు చేసుకున్న గొప్ప వరం. ఎందుకన్నా ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో మనం కట్టుబట్టలతో వచ్చిన తర్వాత మనకు రాజధాని లేని రాష్ట్రంలో ఉన్నాం కాబట్టి చంద్రబాబు నాయుడు గారు తన మేధాశక్తితో ఆంధ్రప్రదేశ్ ఒక సంపద సృష్టించాలా అని చెప్పేసి ఆయన తన మేధాశక్తిని ఉపయోగించి దేశ దేశాలు తిరిగి అమరావతి రాజధానికి అని చెప్పేసి ముప్పై రెండు వేల ఎకరాల భూములు సేకరించి తను అభివృద్ధి కార్యక్రమాలను స్టార్ట్ చేస్తే రెండు వేల పంతొమ్మిదిలో గవర్నమెంట్ మారింది. ఆయన రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి పథకాలను మటుకు, ఆ రాజధాని పనుల మటుకు అవి పట్టించుకోవడం వల్ల పట్టించుకోలేదు. ప్లస్ ఇరవై నాలుగులో చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చారు. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత నిరంతర శ్రామికుడిలాగా, అలుపెరిగిన పోరాట యోధులాగా ఆయన పనిచేస్తున్నాడు. అది ఎందుకు పనిచేస్తున్నాడంటే రెండు వేల పద్నాలుగులో తను ప్రారంభించినటువంటి రాజధాని పనులు సగంలో ఆగిపోయాయి కాబట్టి అవన్నీ చక్కదిద్దుకోవడానికి టైం పడుతుంది. అవన్నీ ఇప్పుడు చక్కదిద్దుకున్నాడు. చక్కదిద్దుకున్నాడు, ఎక్కడెక్కడ ఆగిపోయినాయి అన్నీ చక్కదిద్దుకున్నాడు. చక్కదిద్దుకొని ఇప్పుడు గాడి తప్పిన ప్రభుత్వాన్ని గాడిలో పెట్టాడు. అదేవిధంగా ఇప్పుడు ఒక చిన్న విషయము, మనం రోడ్లు చూస్తున్నాం. రెండు వేల పద్నాలుగు రోడ్లు ఎలా ఉన్నాయి, రెండు వేల పంతొమ్మిది రోడ్లు ఎలా ఉన్నాయి, ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో రోడ్లు మరమ్మతులు చేయించడాలు కానీ, చిన్న చిన్న సమస్యలు కానీ చేయడం కానీ బాబు గారు చేస్తున్నారు. ఈ సంవత్సరం అంటే కూటమి గవర్నమెంటు రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా రాజధాని అభివృద్ధి పనులు పూర్తవుతాయని చెప్పేసి ఆశ వ్యక్తం చేస్తున్నాం.
ఎమ్మెల్యేల పనితీరు ఎలా ఉంది రాష్ట్రంలో?
ఎమ్మెల్యేల పని పనిచేయరు. ఇక్కడ కూటమి గవర్నమెంట్ ఏర్పడి పదకొండు నెలలు అవుతుంది, కానీ ఇంకా వాళ్ళ పనితీరు అనేది వాళ్ళ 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 శాఖలో బిజీ బిజీగా ఉన్నారు. కొన్ని రోజులు పోతే కనుక వాళ్ళ ఎంత మాత్రం పని పనులు పనిచేస్తారనేది జనాలు నిర్ణయిస్తారు, మనం కాదు నిర్ణయించాల్సింది.
ఓకే సార్, ఇప్పుడు మన కూటమి గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం కావస్తూ ఉంది. సంవత్సరం రోజులు ఎలా ఉంది ఏంటి ఒకరు చెప్పగలరా?
కరెక్టేనండి. రేపు జూన్ నాలుగుకి కొత్త ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం అవుతున్నది వాస్తవమే.
ఈ ప్రభుత్వంలో ఇప్పటి వరకు కూడా పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. పాజిటివ్ వైబ్రేషన్స్ ఎలా ఉన్నాయంటే ఈ పవన్ కళ్యాణ్ కానివ్వండి, కేంద్రం నుంచి బీజేపీ బీజేపీ మనకి కావాల్సినంత నిధులు ఇవ్వడం కానివ్వండి, ఈ నిధులు ఇవ్వడం వల్ల ఇప్పుడు అమరావతిలో గతంలో చూస్తే చాలా తక్కువ నిధులతో నత్త నడక సాగిన అమరావతి ఈరోజు చూసుకుంటే వేగంగా పరుగులు తీస్తుంది. కాబట్టి ఈ రోజుల్లో ఈ ప్రభుత్వానికి మంచి రోజులు ఎలా వచ్చాయంటే మనకి కేంద్రంలో కావాల్సినంత నిధులు రావడము, అదేవిధంగా మన అవసరం కేంద్రానికి పడడము, ఈ కూటమి ప్రభుత్వంలో మనకి అదేవిధంగా చూసుకుంటే కేంద్ర ప్రభుత్వంలో మన మంత్రులు ఉండడము, మనకు కావాల్సిన అన్ని అన్నీ కూడా గతంలో చూస్తే వెంకయ్యనాయుడు ఫస్ట్ ప్రభుత్వంలో మనకి ఏ విధంగా సహాయం చేశాడో అదేవిధంగా మంచి పరిస్థితి ఈరోజు ఉందండి.
ఓకే సార్, ఇంకో చిన్న మాట అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏ- ఇన్నేళ్ల రాజకీయ జీవితంలో అతను చేసిన అభివృద్ధి ఏంటి, ఎలా చెప్పగలరా?
సార్? మీరు చంద్రబాబు నాయుడు గురించి చూసుకుంటే చంద్రబాబు నాయుడు ఒక విజను, ఒక దూరదృష్టి, ఒక మంచి ఆలోచన నా నేను చెప్పగలను, ఒక ఆంధ్రుడిగా గర్వంగా చెప్పగలను, అటువంటి ముఖ్యమంత్రి భారతదేశంలోనే లేడు. ఎందుకంటే గతంలో జన్మభూమి పెట్టాడు, గ్రామ గ్రామాల్లో కొత్త భవంతులు వచ్చినాయి, దాతలు ముందుకు వచ్చారు. అదేవిధంగా ఇప్పుడు పీ ఫోర్ అన్నారు. పీ ఫోర్లో కూడా ఈ యొక్క పారిశ్రామికవేత్తలు కానీ ఎన్ఆర్ఐలు కానీ వచ్చి ఒక్క కుటుంబాన్ని దత్తత తీసుకుంటే సంవత్సరానికి ఒక పదివేల కుటుంబాలు కూడా వస్తుంటే ఏదైతే చంద్రబాబు నాయుడు కన్నా కలలు నిజమవుతాయి. ఏదైతే పేద ప్రజలు లేని రాష్ట్రాన్ని మనం కావాలని కోరుకుంటున్నాం అవన్నీ ముందుకు పోవడానికి అవకాశం ఉంది సార్.
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేసి అమరావతి మీద చెప్పున్నారు, దానిపైన
ట్వంటీ ఫార్టీ సెవెన్ అనేది సాధ్యమే సార్. గతంలో ట్వంటీ ట్వంటీ సంయుక్త ఆంధ్రప్రదేశ్ ఇలా అభివృద్ధి చెందుతుందని ఒక కలగన్నాడు, ఒక విజన్ ఇచ్చాడు. ఆ విజన్ ఈరోజు ఏమైంది, వాస్తవమైంది. ఈరోజు లక్ష యాభై వేల కోట్ల రూపాయల ఆదాయం ఒక్క హైటెక్ సిటీ నుంచి మాత్రమే వస్తుంది. ఆ రోజు హైటెక్ సిటీలో ఏమన్నారు, తొండలు గుడ్లు పెట్టని చోట ఇతనేదో రాజకీయం చేయడానికి ప్లాట్లు అమ్ముకోవడం కోసం ఇలా చేస్తున్నాడు అన్న వాళ్ళు బాగా అభివృద్ధి చెందిన గతం ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత హైదరాబాద్లో ఏమంటున్నారు, ఇది మేము అప్పుడే నేదురుమల్లి జనార్దన్ రెడ్డి చెప్పారు, ఇంకొక ఆయన చెప్పాడని తోసుకుంటున్నారు. కానీ ఏదైతే మన మధ్య ఉండే వ్యక్తి అతని ఆలోచనలు ఏదైతే ఉందో, అతని విజన్ ఏదైతే ఉందో, అతను ఒక తెలివితేటల్ని తెలుగు ప్రజలు, ఆయన ఏమంటున్నాడు, ఒక ఆంధ్రానే కాదు తెలంగాణ తెలుగు ప్రజలు ఏడున్నా దేశంలో ముందుండాలి, ప్రపంచంలో తెలుగు వాళ్ళే ఉండాలి అనే గొప్ప సంస్కృతిని ఆయన తీసుకొచ్చాడు.
గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం రోజులు కావస్తుంది, దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
అవును. కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి చాలా చక్కగా బాగుంది. చట్టం తన పని తాను చేసుకోబోతుంది. పథకాలు ఏమీ లేకుండా అన్నీ బాగా మాకు ఊరకనే ఆ ప- పక్కన ప్రభుత్వం ఉన్నప్పుడు అన్ని ఊరకనే పథకాలు కూర్చోబెట్టించేది. ఇప్పుడు ఎవరి పని వాళ్ళు చేసుకుంటున్నారు. సకాలంలో ఉద్యోగాలు కానీ అన్నీ బాగా అందుతున్నాయి. ఏంటంటే జనాలంతా సోంబేరులుగా ఉండేవాళ్ళు, ఊరికి డబ్బులు ఇచ్చేవాళ్ళు.
ఇప్పుడు బాగా చదువుకున్న వాళ్ళకి ఉద్యోగం కానీ, డిఎస్సి నోటిఫికేషన్స్ కానీ అన్నీ కూడా వదులుతున్నారు. వాళ్ళ ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. అన్ని రోడ్లు కానీ, కరెంటు కానీ, నీటి కానీ, అన్ని పార్కులు కానీ అన్నీ బ్రహ్మాండంగా పనిచేస్తున్నాయి. చిత్తశుద్ధితో పనిచేస్తుంది. మనం కూడా ఈ ప్రభుత్వానికే ఓటేసాం. ఈ కలకాలం ఇలాగే ఉంటే జీవితం అంతా బాగుందని మాకు అనిపిస్తుంది. బాగా
ఎమ్మెల్యే రాష్ట్రంలో ఎమ్మెల్యేల గారి పనితీరు ఎలా ఉంది?
బాగుంది, చాలా చక్కగా బాగా పనిచేస్తున్నారు ఎమ్మెల్యేలు.
అవునా?
ఏ ఇబ్బందులు బాగా పనిచేస్తున్నారు. గత ప్రభుత్వం కంటే ఈ ప్రభుత్వం చాలా మెరుగ్గా ఉంది.
అంతే అంటారా? అంటే రాష్ట్రం అభివృద్ధి చెందిందంటారా?
బ్రహ్మాండంగా, మామూలుగా కూడా కాదు, బ్రహ్మాండంగా. చదువుకున్న వాళ్ళకు ఉపాధి సౌకర్యాలు, ఉద్యోగాలన్నీ కూడా సకాలంలో అన్నీ కూడా రిలీజ్ చేస్తున్నారు, చెబుతున్నారు. అన్నీ బాగా చదువుకుంటున్నారు. ఉద్యోగ పథకాలు గిథకాలు కానీ అన్నీ కూడా ఉద్యోగాలు రావడానికి ఏర్పడుతుంది, బాగా పనిచేస్తుంది, ఏ ఇబ్బంది లేదు.
Thank you. కూటమి గవర్నమెంట్ ఏర్పడి సంవత్సరం కావస్తా ఉంది, పనితీరు ఎలా ఉంది?
ఆ! బావుందండి. చాలా రోడ్ల వల్ల గాని, అభివృద్ధి గాని, చాలా విధాలుగా పథకాలు గాని ఇంప్రూవ్ అయ్యాయి.
ఉమ్.
పోయినసారి కన్నా చాలా బెటర్ అనిపిస్తుంది నాకైతే.
ఉమ్.
కాకపోతే ఇంకా బెటర్ అయితే బాగుంటది.
ఉమ్.
ఇంకా ఆహ్, అంటే వచ్చి ఈ మధ్యే కాబట్టి ఇప్పుడు దాకా అయితే బెటరు.
ఉమ్.
ఇంకా కొంచెం కొంచెం ఇంప్రూవ్ అయితే బెటరు. చాలా బాగుందయితే ఇప్పటి వరకు తెలుగుదేశంలో పోయినసారికి ఇప్పటికి జనసేన ఈ రెండు కలిసాయి కాబట్టి ఇంకా బలంగా ఇంకా ప్రజలకు సాయం చేస్తారు. ఇంకా సాయంగా అభివృద్ధి చేస్తారని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా ఉంది కాబట్టి ఇంకా టైము ఇంకా అనేక పథకాలు తీసుకొని వస్తారు అని నమ్ముతున్నాం మనస్ఫూర్తిగా. ఇంకా అనేక ఆ!
ఒక చిన్న పాయింట్ ఏంటంటే లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది రాష్ట్రంలో?
ఆ! బాగుందండి. బా ఇబ్బంది ఏం లేదు.
ఉమ్.
పనితీరు బాగుంది.
ఉమ్.
లా అండ్ ఆర్డర్ పర్వాలేదు.
ఉమ్.
కన్విన్స్ అవ్వచ్చు. ఆ! ఇంకా అడగండి, పాయింట్ అడగండి.
అదే రాష్ట్రం అభివృద్ధి అనేది ఎలా ఉంది ఏంటి?
ఎలా ఉందంటే పథకాలు పేదలకి అవిటి వాళ్ళకి రెండు వేలు పెంచారు. ఇప్పుడు ఆరు వేలు ఇస్తున్నారు.
ఉమ్.
పెద్దలకి నాలుగు వేలు ఇస్తున్నారు.
ఉమ్.
ఇంకా అనేక రోడ్ల విషయాలలో కానీ, తర్వాత పని చేసే విషయంలో వాళ్ళకి సమస్య వస్తే ఆహ్, వెంటనే చేయడంలో కానీ ఇంకా హ్యాపీగా ఉంది.
ఉమ్.
చంద్రబాబులో ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి చేయగలుగుతున్నాడు. ఇంకా టెక్నాలజీలో కానీ ఇంకా మార్పులు తీసుకొస్తాడు. ఇంకా టెక్నికల్గా ఇంకా ఇంప్రూవ్ అవుతాడని నేను కోరుకుంటున్నాను.
ఇప్పుడు మన సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చేసి మన రాష్ట్రాన్ని దేశ ప్రపంచంలోనే ఎక్కడికో తీసుకొని పోతా అంటారు, అది ఎంతవరకు?
తీసుకుపోవచ్చు. ఎందుకంటే ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి ఆహ్, ఆయన ఎన్నో తరాలు చూశాడు.
ఉమ్. ఉమ్.
చూశాడు కాబట్టి మనం నమ్మొచ్చు.
ఉమ్.
అంటే ఎక్స్పీరియన్స్ బట్టి నమ్మొచ్చు అంతవరకే.
ఉమ్.
ఎక్స్పీరియన్స్ బట్టి నమ్మొచ్చు.
ఉమ్.
ఇంక జనసేన వచ్చింది కాబట్టి ఇంక ఇద్దరు కలిసి ఏం చేస్తారో మనకు తెలియదు.
ఉమ్.
ఇప్పటివరకు బాగా చేశారు. ఇంకా ఇంప్రూవ్ తీసుకురావచ్చు. ఎక్స్పీరియన్స్ బట్టి తీసుకురావచ్చు.
ఉమ్.